సత్తెనపల్లిలోని సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రాన్ని మంగళవారం వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు సందర్శించారు. ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణతో కలిసి ఆయన కేంద్రంలోని పత్తి కొనుగోలు ప్రక్రియను, నాణ్యతా ప్రమాణాలను పరిశీలించారు. ఈ సందర్భంగా అక్కడికి వచ్చిన స్థానిక పత్తి రైతులతో మంత్రి, ఎమ్మెల్యేలు నేరుగా మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కొనుగోలు కేంద్రాల్లో రైతులకు అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
అలాగే గౌరవ శాసనసభ్యులు కన్నా లక్ష్మణ్ గారు మరియు మాజీ ఎమ్మెల్యే గారు మరియు జిల్లా అధ్యక్షులు తంబాల ప్రసాద్ గారికి, అధికారులకు స్వాగతం, సుస్వాగతం.
నువ్వు జనాలు.
డైరెక్టర్ మేడం, జేడీ గారు, జేడీ అగ్రికల్చర్ గారు, ఆర్టీఓ గారు.